రజకుల ఐక్యత! రజక జనాభా దామాషా ప్రకారం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. రజక జనాభా దామాషా ప్రకారం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. 50 సంవత్సరాల రజకుల ఐక్యత! ఇందిరమ్మ రజకుల ఐక్యత!
ఇంటి స్థలం కూడా ఉండి ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రభుత్వ పాలసీలు, గత పాలసీల ప్రకారం చూస్తే మన రజకులకి ఇందిరమ్మ ఇళ్ళు కేటాయింపులో న్యాయం జరుగుతుందనే నమ్మకం కలగట్లేదు. ఇది గత అనుభవాలను బట్టి. ఎందుకంటే ప్రతిసారి రజకుల్ని బీసీలు లెక్కల్లో కలిపి రజకులకి కేటాయించాల్సిన పథకంలోని పర్సంటేజ్ ఏది అని రాజకీయ పార్టీ నాయకులను అడిగినా, అధికారులను అడిగినా ఏమంటున్నారంటే, మీ రజకులతో పాటు బీసీలందరికీ కూడా మీ కోటా పూర్తి అయిపోయిందయ్యా, బీసీలు ఇచ్చేసాం మీ కోటా అని చెప్పడం అనేది ఒక ఆనవాయితీగా తయారైపోయింది. అంటే ఏమవుతుంది, బీసీ కోటా పేరు మీద రజకులకు రావాల్సినటువంటి వాటాని ప్రభుత్వం కానీ రాజకీయ నాయకులు కానీ కావాలనే ఎగ్గొడుతున్నారు.
ఇక్కడికి వచ్చాం. గత ప్రభుత్వాలు 1,00,000 రూపాయల పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన నాయకులకే ఇచ్చారు. అదేవిధంగా ఈ పథకం కూడా మాకు అందకుండా పోయి పరిస్థితి ఉంటుందన్న ఉద్దేశంతోనే మేము ఈ జనాభా తీసుకొని మీ కలెక్టరేట్కి రావడం జరిగింది. వాస్తవానికి అన్ని గ్రామాలలో రజకులు ఈ మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. సుమారు మేము జిల్లాలో 26,000 కుటుంబాల పైగా ఉన్నాం. మరి 26,000 కుటుంబాల్లో మా అన్ని కులాలలో ఎక్కువ కులంగా మేమే ఉన్నాం, వృత్తి చేసుకొని జీవిస్తున్నాం. మరి ఈ వృత్తి చేసుకొని జీవించే వారికి తమరు ఇచ్చే ఈ 5 లక్షల గృహాన్ని నిర్మించుకోవడానికి మాకు అవకాశం కల్పించాలి. వాస్తవానికి ఇల్లు లేక పరదాలు వేసుకొని, గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాం. మరి ఈ పద్ధతి ప్రకారం చూస్తే మీరు ఇచ్చే 3,500 మీ అధికారులు సెలక్షన్ చేసిన దాంట్లో మీ ఎమ్మెల్యేల అనుచరులకి వెళ్ళి మాకు అవకాశం దక్కదేమో అనే ఆలోచనతోనే మా రజక జనాభా తమాషా ప్రకారం మాకు ఇందిరమ్మ ఇళ్లకు కేటాయించాలని చెప్పేసి ఆలోచనతోనే ఇక్కడికి వచ్చాం.